హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకం అందరైనా ఆత్మ అయిన వాడు ఆత్మ అయిన గాయం కట్టేదా దేశమంతా యేసుని నామైన ఆత్మ పైన అభిషేకం నా తలపైన ఆత్మ అయిన వాడు నాలోన. ఆమేన్. అభిషేకం నా తలపైన ఆత్మ అయిన వాడు నాలోన. స్తుతి వస్త్రం ధరింప భార భరితులకు స్తుతి వస్త్రం ధరింపజేయు భార భరితులకు దుఃఖముకు ప్రతిగాను ఆనంద తైలము కావాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దుఃఖముకు ప్రతిగాను ఆనంద తైలము కావాలి. అభిషేకం నా పైన, నా పైన ఆత్మ అయిన వాడు నాలోన. అభిషేకం నా తలపైన ఆత్మ అయిన వాడు నాలో. స్థిరపరచి బలపరచి జీవింపచేయ అయిన వాడు నాలోన. అభిషేకం నా తలపైన అమ్మాన్ని అభిషేకించు గ్రామము పరిశుద్ధాత్ముడుగా
దేవా, ఆశీర్వదించు దేవా.
రావాలి. పరిశుద్ధ పరిశుద్ధాత్ముడా.
బిడ్డని దర్శించండి పరిశుద్ధాత్ముడా. శోధన శోధన యేసు నామములో ఇప్పుడే పోవునుగాక.
ఆమేన్. వందనాలు.
ఈ నూతన సంవత్సరపు ఎలా చేయండి. దేవుని మాటలు అన్నిటిలో, దేవుని మాటలు అన్నిటిలో ప్రారంభం ఉంది, మధ్యస్థం ఉంది, ముగింపు ఉంది. బైబిల్ ప్రారంభం జరిగింది. ఎందుకంటే అంటే మానవ జీవితానికి దినములలో ఎన్నో శ్రమలు సంభవించబోయే సంభవాలు. మరి అన్ని జరుగుతున్నప్పుడు దేవుడు తన బిడ్డల్ని ఎలా చూసుకోవాలనుకుంటున్నాడంటే, దేవుడు మనకి ఆయన అభిషేకం. నువ్వు చిన్నవాడవని, యవనస్తుడవని, మధ్య వయసు గలవాడవని నీ బిడ్డలకు అది ఇవ్వలేడు. పోనీ 24 గంటల జీవితాన్ని నేను బ్రతుకుతాను. ఆయన మన జీవితం అభిషేకించడానికి వచ్చాడు. మన జీవితాన్ని ఎందుకు అభిషేకించాలనుకున్నాడంటే, మన జీవితము సాధారణ కాలంలో ఇస్తే వారు తీసుకునేవారు. లూయా లూయా. వాసన కూర వండినాడు గొప్పవాడు కాదు, వండినాడు గొప్పవాడు కాదు. అమ్మా, సంతోషకరంగా మార్చిన వంటి వాడు దేవుడు, అనంతంలో మనలో ఉన్న వంటి వాడు దేవుడు, ఆత్మస్వరూపి. అభిషేకము పొందిన వారిని గనుక సమస్తమును ఎరుగుదురు. ఇప్పుడు జరగబోతున్న విషయం మనం చదివేనన్నవరా వాక్యం చేతులెత్తండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం చదువుతారా? దానికైనా మనకు దగ్గరలో వచ్చాడు. ఈ రోజుల్లో హాస్పిటల్స్ లో ఉండే ట్రీట్మెంట్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి. ఏ మెడిసిన్ వేసుకో, మందులు బ్యాన్ చేసేసారు గవర్నమెంట్. ఇప్పుడు కొత్త రకం మందులు తయారు చేశారు. ఏమండి మా ఆయన చదువుతాడండి వాక్యం, నేను చదవనండి అంటే ఆయన వెళ్ళిపోతాడు, నువ్వు వెళ్ళిపోతా పర్లకు. అతి త్వరలో కొన్ని వందల వ్యాక్సిన్స్ రాబో. జస్ట్ మీరు ఈ సంవత్సరం జీవితం అయితే అతి భయంకరమైన రోగాల మధ్య జీవించవలసిన, మోసపోకండి. నన్నెవడునే నన్ను ఎక్కిరించేవాడెవడో, మీరేమి నా మహిమను ఎవరికి పడితే వాళ్ళకే ఇచ్చేస్తాడు అంటున్నాడా? నో. ఒకవేళ ఉంది అనుకోవచ్చేమో, కావాలి, అవునా కదా? దేవుని అభిషేకం కావాలి. నేను ముట్టుకోవడానికి అడ్డుకోవడానికి కూడా లేని పరిస్థితులు గతంలో అయిపోయినాయి అనుకోవద్దు. ఇంకా బోల్డ్ జరుగుతున్నాయి. మళ్ళా లాక్డౌన్ ప్రకటించను అనుకుంటున్నారా? ఇంకా బానే ఉందనుకుంటున్నారు? లేదండి. దేవునితో బ్రతకడం నేర్చుకోవాలి మనం. యేసయ్యతో స్పష్టంగా ప్రార్థించండి, హృదయపూర్వక తీసుకుని. రాకడ పాట వచ్చింది అందరికి ఎవరికైనా? సార్ బాగా యేసుని చేరుకునే విశ్వాసము నాకుందా? ఇక్కడ కూడా క్వశ్చన్ మార్కే అమ్మా. ఈ పాటలో కూడా పులి స్టాప్ వచ్చేసింది.
గంభీరంగా ఎత్తుకున్నారు. కానీ ఉందా? చూసిన ఎన్నో విభేదాలు వస్తున్నాయి. ఒక కుటుంబంలో తల్లికి తండ్రికి పడట్లేదు, భార్యాభర్తలకు పడట్లేదు, పిల్లలకు పడట్లేదు. అందరూ అపరిచితుల వలె, దయ్యాలు భూతాల వలె మా ఇంటికి వెళ్ళారండి, మా ఇంటికి వెళ్తుంటే అర్థంగా ఉన్నాడు. టమాటాలు మరి దేవుని అభిషేకం ఆశీర్వాదం లేకపోతే ఉంది. ఏమనుకుంటారంటే ప్రజలు? ఈ రిఫరెన్స్ చదివారా? నేను తీయించట్లేదు. సాంగ్ అన్నాడు. ఆయన అభిషేకం ఎంత గొప్పదో చూడండి. ఇందాక చదివిన పత్రికలోనే 2వ అధ్యాయం 20 వచ్చిన చదివాం. అయ్యో చర్చిలో ఉన్నంతసేపు నేను చదవలేదండి, మా ఆయన చదువుతుంటే విన్నానండి, మా పక్కింటి వాళ్ళు చదువుతుంటే విన్నానండి. నేను చదువుదామంటే నాకు చదవాలని ఎవరు చెప్పలేదండి. నువ్వు చదవాలని చెప్తారా? నువ్వు తినాలని చెప్ప. ఆర్ఆర్కే మూర్తి గారు ప్రసంగం చేస్తూ ప్రసంగం చేస్తూ ఆయన అన్నాడట, చూస్తున్న సోదరులారా ఒకసారి చప్పట్లు కొట్టండి అన్నారట. హల్లెలూయా. మీరు కూడా నేను ఊహించి చప్పట్లు పర్సెంట్ దేవుణ్ణి నమ్ముకుని, పర్సెంట్ దేవుణ్ణి నమ్ముకుని విశ్వాసంతో చెప్పగలిగే రోజు.
నుండి పాపము చేయుచున్నాడు గనుక
అపవాది ఎదుట నుండి, అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక
పాపము చేయు ప్రతివాడును.
పాపము చేయ ప్రతి రోజుల్లో ఉన్నా 101వ కీర్తన చివరి వచనంలో ఉంటుంది మాట. ఆకాశమే ఆయన కనుదృష్టి ఎదుట సజీవంగా ఇంకా భూమి మీద మనం ఉండి మన పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలంటే ఆయనకు ప్రీతికరంగా ఉండాలి. మనుషులకు ప్రీతికరంగాను, సొసైటీకి. మనకి కుళాయి ట్యాప్ పైప్ ఏదన్నా జస్ట్ ఏదన్నా ఇరిగిపోతే వాటర్ వెంటనే తన్నేస్తారు చూసారా? బ్రతుకుతుంటే దేవుడట నుండి దూరంగా పారిపోండి బాబోయ్, వీళ్ళ పెదవుల నుంచి మాట్లాడుతున్న అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవా ఆకాశం.